వైఎస్సార్ జయంతి వేడుకలు వార్డు కార్పొరేటర్, స్టాండింగ్ కమిటీ మాజీ సభ్యులు, town planning chairman Guligindala Lavanya, ward అధ్యక్షులు గులిగిందాల కృష్ణ ఆధ్వర్యంలో 58వార్డ్ వైస్ రాజశేఖరరెడ్డి విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి. ముందుగా వైఎస్సార్ విగ్రహం నకు పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు ఘన నివాళులు అర్పించారు. తరువాత కేక్ కట్ చేసి వైఎస్సార్ జయంతిని జరుపుకున్నారు. ఈ కార్యక్రమం నందు గోందేసి సత్యనారాయణ రెడ్డి, చుక్క వరలక్ష్మి, రాంబాబు, పెలక రమణ, సుందర్రావు, కన్నబాబు, శివ, రామారావు, వెంకటేశ్వరరావు, గోవింద, అప్పన్న, పెద్దాడ అప్పలరాజు, చిన్న, గౌరీ, శేఖర్ రెడ్డి, బుజ్జి అప్పలరాజు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైఎస్సార్ జయంతి వేడుకలు వార్డు కార్పొరేటర్, స్టాండింగ్ కమిటీ మాజీ సభ్యులు, town planning chairman Guligindala Lavanya, ward అధ్యక్షులు గులిగిందాల కృష్ణ ఆధ్వర్యంలో 58వార్డ్ వైస్ రాజశేఖరరెడ్డి విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి. ముందుగా వైఎస్సార్ విగ్రహం నకు పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు ఘన నివాళులు అర్పించారు. తరువాత కేక్ కట్ చేసి వైఎస్సార్ జయంతిని జరుపుకున్నారు. ఈ కార్యక్రమం నందు గోందేసి సత్యనారాయణ రెడ్డి, చుక్క వరలక్ష్మి, రాంబాబు, పెలక రమణ, సుందర్రావు, కన్నబాబు, శివ, రామారావు, వెంకటేశ్వరరావు, గోవింద, అప్పన్న, పెద్దాడ అప్పలరాజు, చిన్న, గౌరీ, శేఖర్ రెడ్డి, బుజ్జి అప్పలరాజు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.